Praise the lord. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవును గాక. మొదటి సమూయేలు ఇరవై ఐదు ఆరు.
సహోదరి సహోదరుడా, దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నాబాలు యొక్క జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ వాక్యం ద్వారా అనేక మాటలు తెలియజేస్తూ ఉంటాడు. ఎందుకంటే నాబాలు మొరటుగా ఉంటాడు, దుర్మార్గుడై ఉంటాడు. ఇటువంటి నాబాలు మరణానికి పాత్రుడవలసిన వాడు. కానీ తన భార్య అయిన అబిగైలు ద్వారా దావీదు నుంచి ఆ మరణాన్ని తప్పించగలిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మన యొక్క కుటుంబ జీవితం కొరకు ప్రార్థించాలి. ఎందుకంటే మన కుటుంబంలో అనేక మంది రక్షణ లేకుండా ఉన్నారు. వాళ్ళ కొరకు మనం ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు క్షేమాన్ని ఇస్తానంటున్నాడు. కాబట్టి ఎప్పుడైతే మన కుటుంబం కొరకు, మన కుటుంబంలో ఉన్న వారి కొరకు మనం ప్రార్థిస్తామో అప్పుడు దేవుడు మనకి క్షేమాన్ని ఇచ్చేవాడుగా ఉంటాడు, మనల్ని భద్రపరిచేవాడుగా ఉంటాడు. ప్రియులారా గమనించండి. ఎందుకంటే నాబాలు జీవితంలో తన యొక్క భార్య తన మరణాన్ని ఏ రీతిగా అయితే తప్పిస్తూ వచ్చిందో, దేవుడు నీ యొక్క జీవితంలో కూడా అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు నిన్ను తప్పించేవాడుగా ఉంటాడు, నిన్ను ఒక స్థిరమైన బండ మీద నిలబెట్టేవాడుగా ఉంటాడు. కాబట్టి నీ కుటుంబాన్ని కూడా రక్షిస్తూ ఉంటాడు. ప్రియులారా గమనించండి. ఎందుకంటే దేవుడు ఎంతో గొప్పవాడు. ఒక దినం రాబోతున్నాడు, నిన్ను నన్ను ఆయన యొక్క రాజ్యంలో చేర్చుకోబోతున్నాడు. ఎందుకంటే మన కుటుంబంలో రక్షణ లేకపోతే మన యొక్క జీవితం అనవసరం కదండి. మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థించాలి, వాళ్ళ రక్షణ కొరకు ప్రార్థించాలి. ఎప్పుడైతే మనం ఆ రీతిగా ఉన్నామో దేవుడు మనకి క్షేమాన్ని ఇస్తూ ఉంటాడు. గమనించండి. వందనాలు. Praise lord.